86 మందికి పాజిటివ్ డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారణ. సినీ నట హేమ సైతం 500 నోటుతో కొకైన్ పీల్చిన సెలబ్రిటీలు. బెంగళూరు rave party కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. సూపర్ వార్త అని ఎందుకన్నా అంటే ఇట్లాంటిది వేస్తే ఇంకా అధ్వానం చేయనీకి, ఇంకా పబ్లిక్ ఇంకా ఏడ దొరుకుతాయి, ఎట్లా పోతారు, ఎక్కడెక్కడ పోవచ్చు, బెంగళూరులోనా మరి లేకపోతే ఈడనా అని చెప్పి తెలుసుకునేటట్టుగా. అందుకే అన్న నేను ఇది దరిద్రమైనటువంటి వార్త, ఇది వేయకుండా అయిపోతుండే కానీ పబ్లిక్ తెలవాలి కాబట్టి తెలవాలని పెట్టిర్రు. ఇది 86 మందికి పాజిటివ్ వచ్చింది. ఇక నటి హేమ గురించి అయితే మనం ఎంత మాట్లాడినా తక్కువనే. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆమె నటనకైతే. అప్పటికే తెలుస్తా ఉంది, ఆమె వెనకాల ఉన్న చెట్టును చూసే గుర్తుపట్టిరు అందరు కూడా. ఈ చెట్టు ఇది ఇక్కడ ఉన్నట్టు కాదు, ఎక్కడో వేరే ప్లేస్లో ఉన్నది, ఈమె కావాలని అబద్ధం ఆడుతుందని ఫోన్లో కూడా ఎక్కడి నుంచి, ఏ ఛానల్ నుంచి మీరు, ఆ పలానా ఛానల్ లైన్లో ఉండండి, నేను అదే మీలాగా అందరూ కాల్స్ చేస్తూ ఉన్నారు మాకు, సో అందుకోసమే అందరికీ చెప్తా ఉన్నా నేను, ఇక వీడియో బయట రిలీజ్ చేస్తున్నా, నీకు మళ్ళీ చేస్తా అని చెప్పి ఆ దొంగ నాటకం ఎంత సింపుల్గా అర్థమవుతుందంటే ఆ బిహేవియరే తెలిసిపోతా ఉంది. చాలామంది కింద కామెంట్లు పెట్టిరు, నీ కళ్ళు చూసుకో తల్లి మొదలని చెప్పి, నీ మొహం చూసుకో, నీ కళ్ళు చూసుకో, నీ వెనకాల ఉన్న చెట్టు చూసుకో, ఎవరన్నా ఇంటికాడు ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నా అని చెప్తుంది, ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నా అని చెప్పి మళ్ళీ డ్రెస్ ఏం వేసుకుంది, ఆడున్న డ్రెస్సే అక్కడ ఉంది. పోలీసు వాళ్ళు కూడా చెప్పారు, ఈమె పక్కకు వచ్చి దొంగతనంగా వీడియో తీసి బయట చేసి బయటకు పంపించింది తప్ప ఇక్కడ ఆమె ఆ బయట ఏం లేదు, ఆమె మేము పట్టుబడింది అని చెప్పి వాళ్ళు చెప్పారు, పోలీసు వాళ్ళు చెప్పారు సాక్షాత్తు. సో తర్వాత వచ్చి ఇంటికి వచ్చి బిర్యానీ చేసినట్టు, ఆ బిర్యానీ మరి ఇప్పుడు చేసిందా లేకపోతే పాత వీడియోనా ఏదో తెలియదు, కానీ ఒక తప్పును కప్పిపుచ్చుకోనికి తప్పు మీద తప్పు చేసుకుంటా పోయింది. ఇలా దొంగ అని పేరు వచ్చింది నటి హేమకు. అదే హీరో శ్రీకాంత్ ఉన్నాడు, సో ఆయన కూడా అట్లా అనిపించింది 100%. ఇంటికి వచ్చి వెంటనే గడ్డం చేసుకుండేమో అని అన్నారు ఆయనను కూడా, కానీ ఆయన ఇంట్లోనే ఉన్నాడు, ఇంట్లోంచి బయటకు వస్తున్నట్టుగా వీడియో చూపించిండు, ఆ ప్రూఫ్ ఉంది. సో నేను ఎక్కడ బెంగళూరు రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేయలేదని చెప్పిండు. ఆడెవడో నాలాగా ఉన్నాడు, గడ్డం ముందు నన్ను కూడా అందరూ అడుగుతారు కానీ ఇప్పుడు నాకు గడ్డం లేదు అని చెప్పి చెప్పిండు. కానీ హేమను చూసినాక శ్రీకాంత్ మీద కూడా డౌట్ వచ్చింది, ఈయన కూడా ఏమన్నా తప్పు చేసిండేమో, అందుకే ఇంటికి వచ్చి వెంటనే గడ్డం చేసుకొని ఏర్పడకుంటున్నాడేమో అంటే ఆ సందర్భంగా ఇంటికి రాలేదెవరు. అయినప్పటికీ హీరో శ్రీకాంత్ ఇంట్లోనే ఉన్నాడు, బయటకు వచ్చి మరీ ప్రూవ్ చేసుకున్నాడు. ఇక్కడ హేమ మాత్రం దొంగలాగా దొంగ వేషాలు వేసి 50 లక్షల రూపాయలట ఫీజు మరి వాళ్ళకి పోవాలంటే, సన్సెట్ టు సన్ రైజ్ దాని పేరు, సన్సెట్ టు సన్ రైజ్. ఇక ఆడ లేని దరిద్రం ఇక అసలు అన్ని దరిద్రాలు అన్నాయి. ఇక ఇది లేదు. rave party అంటే ఏంటిదంటే ఇక మీకు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మొత్తం మీకు ఏ యూట్యూబ్లో ఏ ఇంటర్వ్యూ చూసినా ఎవరు చూసినా చెప్తా ఉన్నారు ఆ దరిద్రం ఏంటిదో. అలాంటి పార్టీలకి ఇలాంటి వాళ్ళు వెళ్తున్నారు. మళ్ళా వీళ్ళు సినిమాలలో సోది చెప్తారు, కబుర్లు చెప్తారు, ఇక బయటకు వచ్చి నీతి వాక్యాలు చెప్తారు. మేం చేసినట్టు ఎవరు చేయరు, మేము కష్టపడతాం. ఏం కష్టపడుతున్నారు మీరు? ఇది మీ కష్టం.
మీకు మీ టికెట్లు కొని సామాన్యులు మీరు వేసిన ఏషాలను చూడనీకి సినిమా థియేటర్లకు వస్తే మీరు ఇచ్చే ఎంటర్టైన్మెంట్ను పట్టుకొని ఆ ఎంటర్టైన్మెంట్ పేరు మీద మీరు చివరికి ఏం చేస్తున్నారంటే దాని మాటను గిది చేస్తున్నారు. ఇది రేవు పార్టీల కథ. వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటారు, ఇదేమి వదిలిపెట్టరు. ఇక కొకైన్ ఎట్లా పిలిచిరట తెలుసా? 500 రూపాయల నోటుతో పిలిచిరట. సినిమా ఇది సినిమాలలో ఉన్నది కాదు, అసలు బయట ఉన్న సినిమాలలో తీస్తామని చెప్తారు కదా డైరెక్టర్లు, తప్పు మాట అది. ఈ దొంగలు చేసే పనులను తీసుకొచ్చి సినిమాలో పెట్టి ప్రజలని ఆగం చేస్తారు. సామాన్యులు ఎవడు చేయరు ఇట్లా, సామాన్యులకు ఎవరికి అవసరం లేదు. ఆ కొకైన్ 500 రూపాయల నోట్లు పెట్టి పిలిచేంత దౌర్భాగ్యం, దుస్థితి ఎవరికి రాలే బయట. వాళ్ళకు వచ్చింది ఏంటంటే పైసలంటే లెక్కలేని జీవితాలు. అలా పైసలంటే అసలు పైసలు కాదు, అలా ఒళ్ళంటేనే లెక్కలేని జీవితం. అందుకోసమే అట్లాంటి పార్టీలకు అట్లాంటి దానికి వెళ్తారు. ఈ దొంగలు దొరికినాడు ఇట్లా నీతులు చెప్తారు.